అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చాలామంది ఫొటోస్ అయితే చూపించమంటున్నారు. అలాగే బుద్ధుడి ఫొటోసు, దేవుని ఫొటోసు, రాధాకృష్ణుడి ఫొటోసు, ప్రతి ఒక్క ఫొటోస్ అయితే చూపించమంటున్నారు. దానికి సంబంధించిన రేటు కూడా క్లియర్గా చెప్పని చాలామంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకైతే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. నేను నూరు రూపాయలు కాటినేంటి పదహైదు వేల వరకు, ఇరవై వేల వరకు కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. రేట్ ఎంత పడుతుంది, ఆ పీస్కి మనం క్వాలిటీ ఉండే పీస్కి ఎంత రేటు పెట్టచ్చు అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తా అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అలాగే మనము ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో మంచి మంచిగా ఉన్నాయి చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడి నుండి వస్తే ఇవి గ్లాస్ tiles అంటారు, గ్లాస్ ఫొటోస్. ఇవి అంత పెద్ద గొప్పగా ఉండకపోవచ్చు, ఎందుకంటే బ్రిక్ షేడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంట్లోకైతే బాగుంటాయి. అలాగే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఇది వచ్చి సిరామిక్ tiles. మీరు ఎక్కడ వేసినా సరే ఈ tiles ప్రాబ్లం అనేది ఉండదు. ఎండకి వేసినా సరే, లోపల వేసుకున్నా సరే, ఏడ వేసినా సరే ప్రాబ్లం ఉండదు. షేడ్ అయ్యే అవకాశాలు తక్కువ ఉంటుంది. ఇది ఒక్కొక్కటి మూడు వందల రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. అంటే పీసు క్వాలిటీని బట్టి, డిజైన్ని బట్టి రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది వీళ్ళ షాప్లో మాత్రమే. ఈ షాప్ ఎక్కడంటే అనంతపూర్ శుభాన్ టైల్ షోరూమ్. ఇది నేను నాలుగైదు రకాలు చూపిస్తాను. అవి షాపుల పేరుతో సహా చూ చెప్తాను, ఏ షాప్లో ఎక్కడెక్కడ దొరుకుతాయి అనేది. ఇది వచ్చి ప్రస్తుతానికి అనంతపూర్ శుభాన్ టైల్ షోరూమ్. ఇది చూడండి, ఇది వచ్చి అల్లా వచ్చి మనకి ఈ ఫోటో వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. అలాగే ఇక్కడ చూడండి, పక్కనే వినాయకుడు ఉన్నాడు. ఈ ఫోటో కూడా మూడు వందల రూపాయలు పడుతుంది. అలాగే పక్కన చూడండి ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఈ ఫోటో కూడా మనకి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. అలాగే పక్కన సాయిబాబా ఉన్నాడు. ఈ ఫోటో కూడా మనకి మూడు వందల రూపాయలు పడుతుంది. ఇవన్నీ సిరామిక్ tiles, మీరు ఎక్కడైనా వేసుకోవచ్చు. ఎండకి వేసినా సరే, అలాగే బయట వెలివేషన్లో వేసినా సరే, కాంపౌండ్లో వేసినా సరే, ఎక్కడ వేసినా కూడా సేడ్ కావు ఈ tiles. ఎప్పటికీ సేడ్ కావు, లైఫ్ లాంగ్ ఇట్లే ఉంటాయి. ఇప్పుడు ఎట్లా చూసినారో సేమ్ ఇదే క్వాలిటీ ఉంటుంది. మీరు అయితే గ్లాస్ tiles తీసుకున్నారు అనుకో, గ్లాస్ tiles అయితే ఎండకైతే తరంగావు. మీరు లోపల ఇంట్లో దేవుని రూమ్లో మాత్రం వేసుకోవాలి. కాబట్టి గ్లాస్ tiles అయితే తీసుకోవద్దండి ఎక్కువ, ఎక్కడైనా సరే ఏడైనా సరే, ఈ షాప్లో కదా ఏ షాప్లో అయినా తీసుకోవద్దండి. అలాగే ఇవి చూడండి, ఇవి కూడా సేమ్ మనకి మూడు వందల యాభై రూపాయలండి వెంకటరామ స్వామి. అలాగే క్రిస్టియన్స్ మీకు ప్రతి ఒక్క దేవుడు దొరుకుతాడు వీళ్ళ దగ్గర. మేము మనకి వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడతాయి. ఇక్కడ ఉండే ఈ సెట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడతాయి. ఏదైనా తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు పడుతుంది మనకి. కొద్దిగా చిన్నది పీసు. ఇది చూడండి, అది పెద్దది వెంకటరామ స్వామి. అలాగే మనకి రాధాకృష్ణుడి ఫోటో చాలామంది అడుగుతున్నారు. రాధాకృష్ణుడి ఫోటో ఎంత పడుతుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. రాధాకృష్ణుడి ఫోటో అనేటివి సైజుల ప్రకారంగా ఉంటుంది, దాన్ని బట్టి రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీకు రాధాకృష్ణ ఫోటో మళ్ళీ చూపిస్తాను. ఇది చూడండి, ఇది రాయల్ tiles లో ఇవి గ్లాస్ tiles. ఓన్లీ మన ఇంట్లో హాల్లోనూ అలాగే స్టేర్ కేస్ దగ్గర మాత్రమే వాడాలి. ఇవి గ్లాస్ tiles త్రీ డీ మ్యాట్లో ఉండేటివి, త్రీ డీ tiles ఇవి. మీరు ఎటువైపు ఎటువైపు నుండి చూసినా కూడా త్రీ డీలు కనిపిస్తుంటుంది. ఇది గ్లాస్ tiles. ఇది ఇది కాస్ట్ మనకి చాలా రేటు పడుతుందండి. దగ్గర దగ్గర రెండు వేల రూపాయల నుండి స్టార్టింగ్ అయితే ఇక్కడ రేటు. నన్ను అడిగితే గ్లాస్ టైల్స్కి అంత పెట్టేది వృధా అనుకుంటా. సో మీరేమనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అలాగే ఇవి కూడా గ్లాస్ tiles అండి, ఇవి కూడా వాళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ స్క్రీనరీస్, అలాగే రాధాకృష్ణుడి ఫొటోస్ మీకు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. ఇంట్లో వేసుకునే వాళ్ళకైతేనే ఇవి తరమవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చి రాయల్ టైల్ షోరూమ్ షోరూంలో అండి ఇది tiles దొరికేది మీకు. అనంతపూర్ రాయల్ టై టైల్ షోరూమ్ అంటే ఎవరైనా చెప్తారు. ఎంజీ షోరూమ్ ఎదురుగా ఉంటుంది, టీవీఎస్ ఎంజీ షోరూమ్ పక్కనే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చి వినాయకుడు చూపిస్తానండి. ఇది చూడండి, ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు పెడుతుంది. ఇది ఒక సెట్, మొత్తం సెట్ సెట్ ఒక బాక్స్లో వస్తుంది. తొమ్మిది అడుగులు ఉంటుంది మొత్తం అంతా. ఇది చూడండి, ఇది సిరామిక్ tiles. ఇది కూడా మీరు ఏడైనా వేసుకోవచ్చు, ఎండకి వేసినా కూడా బయట వేసినా కూడా ఎండకి సేడ్ కదనమాట, ఎట్లుండేది అట్లే ఉంటుంది డిజైన్. ఇది వచ్చి రెండు వేల ఐదు వందలు అండి. సో అలాగే ఈ వినాయకుడి ఫోటో ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. ఇది వచ్చి అనంతపురం టీవీ టవర్ దగ్గర అండి. ఇది టీవీ టవర్ దగ్గర షాప్లో మీకు అడ్రస్ కూడా చూపిస్తాను చూడండి. ఇది టీవీ టవర్, ఇది ఇది ధర్మవరం రోడ్డు, టీవీ టవర్ ఎదురుగ్గే ఉంటుంది మనకి ఈ స్టార్ సిరామిక్ టైల్ షోరూమ్ అండి. అలాగే ఇది వచ్చి మూడు వేల రూపాయలండి నెమెళ్ళు. సో బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది కదా ఇది. నెక్స్ట్ ఇంకొకసారి క్లియర్గా ఒక వీడియో చేస్తాను అండి. ఇది కూడా వచ్చి బుద్ధుడి ఫోటో అండి. ఇది వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ ఒక వీడియో క్లియర్గా చేస్తాను. అలాగే ఇప్పుడు బుద్ధుడి ఫోటో చూపిస్తాను అండి. ఇది చూడండి, ఇది దాదాపు పదమూడు వేల రూపాయలు. ఇది ఇది two by four tiles size వచ్చి మనకి రెండు ఆరు అండి సైజ్. ఇవి ఇవన్నీ ఒకటే సైజే. సో డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి ఇవి. ఇది వచ్చి Anantapur new quality tile showroom అండి. ఇది మోడల్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి టూ బై ఫోర్ గుర్తుపెట్టుకోండి. ఇవి గ్లాస్ tiles అయితే కాదు, టూ బై ఫోర్ అన్నీ మట్టితో చేసినట్టువి ఇవన్నీ. మీకు గ్లాస్ tiles అయితే మాత్రం ఇంట్లో వేసుకోండి, ఇవైతే ఎక్సలెంట్గా ఉన్నాయి. స్టార్టింగ్ రోజు వచ్చి రేటు సారీ స్టార్టింగ్ వచ్చి మనకి ఎనిమిది వేల నుండి స్టార్ట్ అవుతాయి ఇక్కడ వీళ్ళ షాప్లో మాత్రం. వాటి నుండి ఇరవై వేల వరకు కూడా ఉన్నాయి వీళ్ళ షాప్లో రేట్లు అనేటివి. సో ఇందులో మీకు ఏది బాగుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది వచ్చి అనంతపురం న్యూ క్వాలిటీ tiles అండి. ఇది వచ్చి అడ్రస్ వచ్చి బళ్ళారి బైపాస్ ఎస్టేట్లో ఉంటుందండి. ఆడ ఎవరికి అడిగినా చెప్తారు న్యూ క్వాలిటీ టైల్స్ షోరూమ్ ఎక్కడంటే ఎవరినైనా అడిగినా చెప్తారు. గుర్తుపెట్టుకోండి, ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదు. నాకు నచ్చినటివి మీకు రేట్లు ఎంత పడుతున్నాయని చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకా కామెంట్ చేయండి మీరు, ఇంకా ఎక్కడ ఏ ఏ దాంట్లో చేస్తే బాగుంటుంది, ఏ షాప్లో చేస్తే బాగుంటుందని కామెంట్ చేయండి. ఆ షాప్లో నేను వీడియో చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. ఇది కూడా న్యూ క్వాలిటీ టైల్ షోరూమ్ అండి. ఇక్కడ మంచి మంచి ఫొటోస్ ఉన్నాయి, మీకు ఈ కోరిన ఫొటోస్ ఉన్నాయి. చాలా చోట్ల ఉండవు, వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. సో గుర్తుపెట్టుకుని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రమోషన్ వీడియో కాదు. మీకు నచ్చిన చోటు తీసుకోవచ్చు, మీకు ఏ షాప్లో బాగుంటే ఆ షాప్లో తీసుకోవచ్చు అంతే.
నాకైతే మాత్రం ఈ ఫొటోస్ అయితే బాగున్నాయి, రేట్ ఎక్కువ కానీ.